Okay, welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి, ముఖ్యంగా గ్రూప్ 1, గ్రూప్ 2, TSPS ఇతర ఎగ్జామ్స్కి, మీకు సెంట్రల్ సర్వీసెస్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే ఒక ముఖ్యమైనటువంటి ఆర్టికల్ని మీతో నేను షేర్ చేస్తున్నాను. వెలుగు దినపత్రికలో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని మనం పరీక్షల కోణంలో విశ్లేషిద్దాం. చాలా ముఖ్యమైన సమాచారం ఉంది, ఒకసారి నేను మీకు చెప్తాను. అణు ఒప్పందాల్లో భారత్ అని హెడ్డింగ్తో వచ్చింది. అణుశక్తి అనేది ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఆయా దేశాలు అణుబాంబులను తయారు చేసుకోవడం కావచ్చు, లేదా ఈ అణుశక్తిని ఉపయోగించి విద్యుత్తును తయారు చేసుకోవడం కావచ్చు, ఇలా రకరకాల ప్రయోజనాల కోసం మనము అటామిక్ ఎనర్జీని ఉపయోగిస్తున్నాం. అంటే అటామిక్ ఎనర్జీని మనం రెండు రకాలుగా వాడుకోవచ్చు. బేసికల్లీ అది వినాశనానికి కూడా దారితీయొచ్చు, లేదా దాంతో డెవలప్మెంట్ ప్రాసెస్ని కూడా మనం చేసుకోవచ్చు. రెండు ఉన్నాయి ఇక్కడ. మరి అణుబాంబులు తయారు చేసుకోవడము, శత్రువుల్ని భయపెట్టించడము, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. సో వీటికి సంబంధించినటువంటి అగ్రిమెంట్స్ ఏమున్నాయి, ఇవాళ వీటి యొక్క స్టేటస్ ఏముంది, ఈ అగ్రిమెంట్స్ ఎన్ని జరిగాయి అనేది మీలో చాలామందికి ఒక కన్ఫ్యూజన్ కూడా ఉంటుంది. దాన్ని ఇప్పుడు తొలగించే ప్రయత్నం అయితే ఈ ఆర్టికల్ చేస్తుంది అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఒకసారి చూద్దాం మనము. భారతదేశపు యొక్క మొట్టమొదటి ప్రధానమంత్రి మీకు అందరికీ తెలుసు, జవహర్ లాల్ నెహ్రూ. రెండవ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి అని ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. వీరిద్దరి యొక్క ఆశయం ఏంటి అంటే, అప్పుడు ఈ ఆటమిక్ ఎనర్జీని మనము ప్రజా ప్రయోజనాలకు మాత్రమే వాడుకోవాలి అన్నది వాళ్ళ యొక్క పాలసీ. Okay, clear. తర్వాత ఏమైంది అంటే 1974 మే 18న, సరే ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులు పదే పదే అటు పాకిస్తాన్తో గొడవలు కావచ్చు, ఇటు చైనాతో ఉన్నటువంటి విభేదాలు కావచ్చు, అప్పటికే చైనాతో ఒక యుద్ధాన్ని చేసి ఉన్నాం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని భారతదేశము ఆనాడు ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు తీసుకున్న నిర్ణయం ఏంటి అంటే, మనము ఆటమిక్ ఎనర్జీని ఆటం బాంబు తయారీ కోసము వినియోగించుకోవాలి, మనం కూడా ఒక అణుశక్తి దేశంగా ఎదగాలి ప్రపంచంలో అనే ఒక నిర్ణయాన్ని తీసుకొని తొలిసారిగా అణు పరీక్షలు 1974 మే 18, ఈ డేటు గుర్తుంచుకోండి, చాలాసార్లు అడుగుతున్నాడు, భారతదేశము తొలి అణు పరీక్షలు ఎప్పుడు నిర్వహించింది అని. 1974 మే 18 రాజస్థాన్లోని థార్ ఎడారిలోని పోఖ్రాన్లో మనం ఫస్ట్ NUCLEAR TEST అయితే కండక్ట్ చేసినాము. ఆ తర్వాత 1998లో చేసినాం. కాబట్టి ఇందిరాగాంధీ తీసుకున్న నిర్ణయము, ఆ తర్వాత 1998లో వాజ్పేయి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మాత్రము అణుశక్తి దేశంగా భారత్ని మార్చాలి అని వీళ్ళు నిర్ణయించుకున్నారు. అంతకుముందు జవహర్లాల్ నెహ్రూ కావచ్చు, లాల్ బహదూర్ శాస్త్రి కావచ్చు, వారు తీసుకున్న నిర్ణయం వేరు, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు వేరు.
భారతదేశాన్ని అణ్వస్త్ర దేశంగా మార్చడంలో వీరైతే ఒక కీలక భూమికను పోషించారని మనం చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో ఇండియాను ఆపడానికి, అంటే ఇండియా న్యూక్లియర్ టెస్ట్ కండక్ట్ చేయకుండా ఆపడానికి కావచ్చు, న్యూక్లియర్ పవర్గా ఎదగకుండా చేయడానికి కావచ్చు, యుఎన్ఓ 3 ఒప్పందాలు తీసుకువచ్చింది. అందులో మనం ఒకే ఒక అగ్రిమెంట్పై సంతకం చేసినాం. అది పార్షియల్లీ టెస్ట్ బ్యాన్ ట్రీటీ ఉంది, PTB అంటాం దాన్ని. దాని మీద మాత్రమే ఇండియా సంతకం చేసింది. ఒకసారి చూద్దాం మనము, వీటి డీటెయిల్స్ చూద్దాం. ఆ ఫస్ట్ అగ్రిమెంట్ వచ్చేసి మీకు పాక్షిక పరీక్ష నిషేధ ఒప్పందం అంటున్నాం. పార్షియల్లీ టెస్ట్ బ్యాన్ ట్రీటీ అంటాం దీన్ని. ఇది 1963 ఆగస్టు 5న రష్యా రాజధాని మాస్కోలో అమెరికా, అప్పుడు సోవియట్ యూనియన్, యునైటెడ్ కింగ్డమ్ ఈ 3 దేశాలు సంతకాలు చేసినాయి ఈ అగ్రిమెంట్ మీద. దీన్ని ఏమంటామంటే మనం లిమిటెడ్ టెస్ట్ బ్యాన్ ట్రీటీ అని కూడా అంటాం. ఈ అగ్రిమెంట్ అనేది మనకు 1963 అక్టోబర్ 10 నుంచి అమల్లోకి వచ్చింది. ఏది? ఈ పార్షియల్లీ టెస్ట్ బ్యాన్ ట్రీటీ. మనం పేరులోనే ఉంది, పాక్షిక పరీక్ష నిషేధ ఒప్పందం. అంటే పూర్తిగా అణుపరీక్ష నిషేధించడం దీని ఉద్దేశం కాదు, పార్షియల్లీ అంటున్నాం. దీని ప్రకారం ఆకాశంలో కానీ అంతర్జలాల్లో కానీ అణు పరీక్షలు నిర్వహించరాదు. ఇక్కడ కండిషన్ చూడండి, భూ అంతర్భాగంలో నిర్వహించవచ్చు. ఈ ఒప్పందంపై 1963లోనే భారత్ సంతకం చేయడంతో పాటు ధృవీకరణ కూడా చేసుకుంది. అంటే ఈ అగ్రిమెంట్ మీద ఇండియా సైన్ చేసింది. ఎందుకు అంటే భూ అంతర్భాగంలో టెస్ట్ కండక్ట్ చేయొచ్చు అనే మినహాయింపు ఉంది కాబట్టి మనమైతే సైన్ చేసినాము, మనం భూ అంతర్భాగంలోనే టెస్ట్ చేసినాం, మనము అంతర్జలాల్లో చేయలేదు, ఆకాశంలో చేయలేదు. కాబట్టి ఈ అగ్రిమెంట్ మనకేం అవరోధంగా మారలేదు అణుశక్తి దేశంగా ఎదగకుండా చేయడానికి. రెండవది, ఇంకొక అగ్రిమెంట్ ఏమొచ్చింది అంటే న్యూక్లియర్ నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీ అని ఒక అగ్రిమెంట్ NPT తీసుకొచ్చారు. ఇది ఎప్పుడు వచ్చింది మీరు ఈ డేట్స్ ఇయర్స్ గుర్తుపెట్టుకోండి. 1968 జూలై 1న ఆమోదం కోసం ప్రతిపాదిస్తే ఇది ఇంప్లిమెంటేషన్ వచ్చిన డేట్ ఇక్కడ నోట్ చేసుకోండి, 1970 మార్చి 5 నుంచి ఇది అమల్లోకి వచ్చింది. ఈ NPT అంటాము, న్యూక్లియర్ నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీ. ఈ ట్రీటీపై మొట్టమొదటి సంతకం చేసిన దేశం ఫిన్లాండ్ అండి. ఈ ఒప్పందంలో ప్రస్తుతం 191 దేశాలున్నాయి. దీని ద్వారా France, China, Soviet Union, Britain, America ఈ దేశాలు మాత్రమే అణ్వాయుధాలు కలిగి ఉండాలని, మిగతా దేశాలు అణ్వాయుధ ప్రయోగ పరీక్షలు నిర్వహించరాదని ఈ అగ్రిమెంట్లో ఉంది.
ఇది మరి వివక్షత చూపడం కాదా? ఈ వివక్షత ఉంది కాబట్టే ఈ ఒప్పందంపై ఇండియా నేను సంతకం చెయ్యను అని తేల్చేసింది. న్యూక్లియర్ నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీపై భారత్, పాకిస్తాన్, ఇజ్రాయెల్, ఉత్తర కొరియా దేశాలు ఇప్పటికీ సంతకాలు చేయలేదు. ఈ ఒప్పందం నుంచి ఉత్తర కొరియా 2003లో వైదొలిగింది. అంటే మనం ఈ NPT మీద సంతకం చేయలేదు. ఎందుకంటే ఇది కొన్ని దేశాలు మాత్రమే అణుశక్తి దేశాలుగా ఉండాలి, మిగతా వాళ్ళు అసలు అణుబాంబులు తయారు చేసుకోరాదు అని ఒక కండిషన్ అనేది ఏదైతే ఉందో అది నచ్చలేదు కాబట్టి మేము సంతకం చేయమని ఇండియా తెగేసి చెప్పింది. అంటే NPT మీద మన సిగ్నేచర్ లేదు, ఆ ఒప్పందం మీద మనం రాటిఫై చేయలేదు. ఒకటి క్లియర్ ఇది. NPT ఎప్పుడు 1970 నుంచి ఇంప్లిమెంటేషన్లోకి వచ్చింది, రాసి పెట్టుకోండి. NPTలో ఏమున్నాయి మీకు? ఈ న్యూక్లియర్ నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీలో పేర్కొన్న 5 దేశాలు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా అణ్వాయుధాలను, అణ్వాయుధ సామగ్రిని ఇతర అణుశక్తి కాని దేశాలకు సరఫరా చేయకూడదు. అణుశక్తి కాని దేశాలను అణ్వాయుధాలను తయారు చేయడానికి ప్రోత్సహించరాదు. అణుశక్తి కాని దేశాలు అణ్వాయుధాలను కానీ అణ్వస్త్ర ఆయుధాల సామగ్రిని ఎప్పటికీ దిగుమతి చేసుకోరాదు. ఇవన్నీ కండిషన్స్ ఉన్నాయంటే ఎవరు కూడా అణుశక్తి దేశంగా ఇక నుంచి మారకూడదు, మేమే ఉండాలి అనేది ఇక్కడ కనబడుతుంది. అణుశక్తి దేశాలు కాని దేశాలు ఎప్పటికీ అణ్వాయుధాలను ప్రయోగించరాదు, కలిగి ఉండకూడదు. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి NPT ఒప్పందంపై పునఃసమీక్ష నిర్వహిస్తారు. 25 సంవత్సరాల తర్వాత ఈ ఒప్పందాన్ని కొనసాగించాలా లేదా అనేది నిర్ణయిస్తారు. అదే ఒక అగ్రిమెంటు, దాని మీద ఇండియా సైన్ చేయలేదు. తర్వాత 1996లో ఇంకొక అగ్రిమెంట్ని ప్రతిపాదించారు. దాన్ని ఏమంటామంటే ఇంపార్టెంట్ అగ్రిమెంటు సమగ్ర అణ్వస్త్ర నిషేధ ఒప్పందం, కాంప్రహెన్సివ్ టెస్ట్ బ్యాన్ ట్రీటీ అంటాం. వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ ఒప్పందాన్ని న్యూయార్క్లో జరిగిన UNO సాధారణ సభలో 1996 సెప్టెంబర్ 10న ఆమోదం కోసం ప్రతిపాదించారు. ఆ సమయంలో 71 దేశాలు దీనికి అంగీకారం తెలిపాయి. 2023 మార్చి నాటికి 186 దేశాలు సంతకం చేశాయి. కానీ 177 దేశాలు దీన్ని రాటిఫై చేసుకున్నాయి, అంటే ఫైనల్గా ధృవీకరించుకున్నాయి. ఇటీవల మీకు 2023 జనవరి 20న సోలమన్ దీవులు కూడా ఈ ఒప్పందాన్ని ఆమోదించాయి, ఈ CTBTని. భద్రతా మండలిలో శాశ్వత సభ్య దేశాలు బ్రిటన్, రష్యా, ఫ్రాన్స్, అమెరికా, చైనాలు కూడా ఈ CTBT మీద సంతకం చేయడం జరిగింది. ఇందులో 17 ప్రకరణలు, ఒక ప్రోటోకాల్ ఉన్నాయి. ఈ ఒప్పందం అన్ని రకాల అణుశక్తి ప్రయోగాలను వ్యతిరేకిస్తుంది. ఇది క్లియర్, అన్ని రకాల అణుశక్తి ప్రయోగాలను ఇది వ్యతిరేకిస్తుంది. ఈ ఒప్పందము రెట్టింపు వివక్షతో కూడుకున్నదని పేర్కొంటూ భారత్ మాత్రం దీని మీద సంతకం చేయలేదు. సంతకాలు చేయని దేశాల జాబితాలో భారత్తో పాటు పాకిస్తాన్, ఇజ్రాయెల్, ఉత్తర కొరియాలు కూడా ఉన్నాయి. అది మీరు గుర్తుంచుకోండి. CTBTలో కూడా మన సిగ్నేచర్ లేదు, మనం ఆ ఒప్పందాన్ని యాక్సెప్ట్ చేయలేదు. అంటే ఒక్క NPT మీద చేయలేదు, CTBT మీద చేయలేదు, ఒక్క పార్షియల్లీ టెస్ట్ బ్యాన్ ట్రీటీ మీదనే మనం చేసినాం.
దీంట్లో ప్రధానమైన అంశాలు చూద్దాము. కాంప్రహెన్సివ్ టెస్ట్ బ్యాన్ ట్రీటీలో ఏదైతే 1996లో ప్రపోజ్ చేయబడింది, ప్రతి దేశం అణ్వాయుధ ప్రయోగాలు, తయారీ, అణు విధ్వంసాలను కంప్లీట్ నిలిపేయాలి. ఏ దేశం ఇతర దేశాలు అణ్వాయుధాలను, అణు సామగ్రిని కలిగి ఉండడానికి ప్రోత్సహించరాదు. 5 అగ్ర రాజ్యాలు అణ్వాయుధాల తయారీకి అణ్వాయుధ సామగ్రిని, అణ్వాయుధాలను ఎగుమతి చేయరాదు అనేవి దీంట్లో ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశాలు. ఒకసారి భారత్ యొక్క యాటిట్యూడ్ చూస్తే మీకు ఇక్కడ CTBT ఒప్పందాన్ని ఇంకా రెట్టింపు డిస్క్రిమినేషన్ మాకు కనిపిస్తుంది. అగ్రరాజ్యాలు మాత్రమే అణ్వాయుధాలు కలిగి ఉండాలి, మిగిలిన దేశాలు అణ్వాయుధ ప్రయోగాలు కూడా చేయకూడదని ఒప్పందంలో ఉంది. కాబట్టి మేము ఇందులో సిగ్నేచర్ చేయము, ఈ ఒప్పందాన్ని మేము రాటిఫై చేసే ప్రసక్తే లేదని భారత్ అయితే తేల్చి చెప్పింది. మొదట వినియోగించరాదు అనే నియమాన్ని మా ఇండియా ఎప్పుడో నిర్ణయించుకుంది. ఎందుకంటే మేము మొట్టమొదట వాడము, అణుబాంబులు తయారు చేసుకున్నప్పటికీ కూడా మేము వాటిని వాడమనేది మేము ఆల్రెడీ ఒక దృక్పథం ఉంది. ఇతర దేశాలు ప్రయోగించకుండా భారత్ అణ్వాయుధాలను ప్రయోగించదు. భారత్ ఒక్కటే 2 అణుశక్తి గల దేశాల మధ్యలో ఉంది, అటు పాకిస్తాన్ ఇటు చైనా. పొరుగు దేశాలైన చైనా, పాకిస్తాన్ రెండు అణ్వాయుధ శక్తిని కలిగి ఉన్నాయి. కాబట్టి CTBT మీద కూడా మనము సిగ్నేచర్ అనేది చేయలేదు. ఇక్కడ చూడండి, 1998 సంవత్సరం, అంతకంటే ముందు ఒకసారి ఇక్కడ చూద్దాం మనము. ఇందిరాగాంధీ కాలం 1967లో చైనా హైడ్రోజన్ బాంబును పరీక్షించింది. ఇందిరాగాంధీ పాలనా కాలంలో ఒక యుద్ధం జరిగింది పాకిస్తాన్కి మనకి. ఎందుకంటే బంగ్లాదేశ్ స్వాతంత్రం విషయంలో మనం పాకిస్తాన్తో పోరాటం చేయాల్సి వచ్చింది. ఆ యుద్ధ సమయంలో పాకిస్తాన్ వైపు అమెరికా నిలిచింది. ఈ యుద్ధంలో భారత్ విజయం సాధించిన భవిష్యత్తులో అమెరికా తదితర అణ్వస్త్ర దేశాలను ఎదుర్కోవడానికి అణ్వాయుధాలను తయారు చేయాల్సిన ఆవశ్యకతను ఇండియా గుర్తించింది. కాబట్టి మొట్టమొదటిసారిగా ఇందిరాగాంధీ మరి 1974 మే 18న ఫస్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, ఆ స్మైలింగ్ బుద్ధ లేదా బుద్ధుడు నవ్వాడు అనే పేరుతో రాజస్థాన్లో మొదటిసారిగా అణుపరీక్షలు నిర్వహించారు. దాంతో భారత్లో మరి అణ్వాయుధ శకం ప్రారంభమైంది అని చెప్పొచ్చు. ఈ ప్రయోగంతో యుఎన్ఓలోని 5 దేశాలు మినహాయించి మిగిలిన దేశాల్లో మొదటిసారిగా అణుబాంబు ప్రయోగం నిర్వహించిన దేశంగా భారత్ నిలిచింది. 1968లో అణ్వస్త్ర వ్యాప్తి నిరోధక ఒప్పందంపై యుఎన్ఓ తీసుకురాగా భారత్ సంతకం చేయడానికి నిరాకరించింది. ఇదొక పాయింట్. రెండోది, 1998 సంవత్సరంలో వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఏడాదిలో ప్రధానంగా 3 అంశాలు ప్రాధాన్యత కలిగి ఉన్నాయి. ఒకటి పోఖ్రాన్ 2 ప్రయోగం, 1 అయిపోయింది 74లో. రెండోది భారత్ అణు విధాన ప్రకటన, న్యూక్లియర్ డాక్ట్రిన్. 3 CTBT ఒప్పందం. 1998 మేలో అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పోఖ్రాన్ 2ను భారత్ నిర్వహించింది. ఈ ప్రయోగంలో 5 అణుబాంబులు రూపొందించారు. పోఖ్రాన్ 2 ప్రయోగంతో భారతదేశము సంపూర్ణ అణ్వాయుధ దేశంగా ప్రకటించుకుంది. 1998లో భారతదేశ ప్రధానమంత్రిగా అటల్ బిహారీ వాజ్పేయి అధికారంలో ఉన్నప్పుడు CTBT ఒప్పందాన్ని ఐక్యరాజ్యసమితి ప్రతిపాదించగా భారత్ సంతకం చేయడానికి నిరాకరించింది. ఇది తాజాగా ఉన్నటువంటి స్టేటస్ అండి. ఈ మూడు అగ్రిమెంట్స్ కావచ్చు, అణుశక్తికి సంబంధించిన ఇతర అంశాలు కావచ్చు, మనం ఈ ఆర్టికల్లో డిస్కస్ చేయడం జరిగింది. ఈ పాయింట్స్ అన్నీ కూడా మీరు నోట్ చేసి పెట్టుకోండి, మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అయితే చాలా చాలా ఉపయోగపడతాయి. ఓకే.